So next, we'd like to invite Nextel Meta ముఖ్య సలహాదారి మాధురి అట్లూరి గారు ఈ ప్రాజెక్ట్ గురించి క్లుప్తంగా వివరిస్తారు. So let's invite Madhuri Atluri గారు to speak you about Nextel Meta.
Good evening, everyone. ఈరోజు ఈ ప్రోగ్రామ్ చూస్తే అంటే మనసంతా నిండిపోయింది నాకు లిటరల్గా. వీళ్ళ సంతోషం చూసి మనసు నిజంగా నిండిపోయింది. ఇట్లాంటి పిల్లలకి చాలా తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, మనకంటే తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. కానీ వాళ్ళకి ఎడ్యుకేషన్ మనం ప్రాపర్గా ఇవ్వలేకపోవడం మూలంగా వాళ్ళు సొసైటీలో మనకంటే ఎక్కువగా ఎదగలేకపోతున్నారు. శ్రీకాంత్ ఈ గొప్ప ఆలోచన చేసి, అంటే అందరూ నార్మల్ పీపుల్కి ఎడ్యుకేషన్ యాప్స్ చాలా చేశారు, బిజినెస్ కోసం చేస్తుండొచ్చు, అందరికీ అందుబాటులో ఉండడానికి చేశారు. కానీ తనకు వచ్చిన ఒక ఆలోచన సోషల్ కాజ్ కోసం, అంటే ఎవరు చేయలేనిది, చాలా కష్టమైన పని ఇది. It's not an easy thing. 5 years of hard work, single man army లాగా పోరాటం చేసి దీన్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చి సొసైటీలో ఈ కిడ్స్కి హెల్ప్ చేయాలి, వీళ్ళని సొసైటీలో నిలబెట్టాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, పేరెంట్స్కి బర్డెన్ అవ్వకూడదు, సొసైటీకి బర్డెన్ అవ్వకూడదు, వాళ్ళు సొంతంగా వాళ్ళ మీద నిలబడి, వాళ్ళ కాళ్ళ మీద నిలబడి అందరితో ఈక్వల్గా నిలబడాలని ఆయన చేసిన ప్రయత్నం చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం.
దీనికి అంటే గవర్నమెంట్ స్కూల్స్కి ఈ స్టూడెంట్స్ గవర్నమెంట్ స్కూల్స్లో ఉంటారు అండ్ ఎన్జిఓ ఇన్స్టిట్యూషన్స్లో ఉంటారు. సో గవర్నమెంట్ స్కూల్స్లో స్టూడెంట్స్కి అట్లీస్ట్ మన స్టేట్ గవర్నమెంట్స్ ముందుకొచ్చి వాళ్ళకి ఇట్లాంటి చదువుకునే అవకాశాన్ని గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి అందజేయగలిగితే చాలా బాగుంటుంది. ఈ విషయం గురించి మేము రాజస్థాన్ గవర్నమెంట్ అప్రోచ్ అయ్యాము. ఆల్రెడీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. స్టూడెంట్స్తో వాళ్ళని పిలిపించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు ఆ అండర్స్టాండింగ్ ఎట్లా ఉందో వాళ్ళ కళ్ళల్లో ఆ సంతోషం చూసి ఇమీడియట్గా దానికి యాక్సెప్టెన్స్ ఇచ్చారు వాళ్ళు. So very soon Rajasthan government is going to provide for 3,000 స్టూడెంట్స్కి ఈ ల్యాప్టాప్స్ విత్ ఇది ఇవ్వనుంది వెరీ సూన్. అట్లాగే అన్ని స్టేట్స్కి ఇది రీచ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. త్వరలో మన ఆంధ్రప్రదేశ్ కూడా బాబు గారిని కలిసి మా ప్రపోజల్ మేము చెప్దామని అనుకుంటున్నాం మీ అందరి సహకారంతో. అన్ని స్టేట్స్లో అంటే అందరూ ఈక్వాలిటీ ఇన్ ఎడ్యుకేషన్ యాక్చువల్లీ అది లేదు మనకి. ఓకే, సో అందరికీ it's right for everybody, like education is the right. మనకి విద్యాదానం అందరికంటే గొప్పది, అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పది. ఎందుకంటే మిగతా దానాలు it stands for a few days or few, that's all. కానీ విద్యాదానం అనేది వాళ్ళు కాళ్ళ మీద నిలబడి వాళ్ళని సమాజంలో ఒక మనిషిగా నిలబడడానికి పనికొస్తుంది. For anything education is the base. మాకు ఆలోచన కూడా ఉంది, 10th వరకు మేము చేసాం, 3rd to 10th చేసాం. తర్వాత స్కిల్ డెవలప్మెంట్ కూడా చేయాలనే ఆలోచన ఉంది, what next అనేది. సో 10th class చదివిన తర్వాత కొంతమందికి ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఏదో చేయాలనే ఆలోచనలు ఉంటాయి. సో స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ కూడా వీళ్ళ కోసం మేము మా నెక్స్ట్ ప్లానింగ్లో ఉంది. సో ఫస్ట్ థింగ్ బేసిక్ ఎడ్యుకేషన్ అందరికీ అన్ని స్టేట్స్లోనూ, గవర్నమెంట్ స్కూల్స్లో, ఈవెన్ ప్రైవేట్ ఎన్జిఓస్లో కూడా ఇవ్వాలని మేము ప్లాన్ చేస్తున్నాము. దానికి ఈ సిఎస్ఆర్ ఫండ్స్, పెద్ద companies CSR funds and then donations, adopting a kid for education. So అట్లాంటి ఆలోచన అందరికీ, గివింగ్ బ్యాక్ టు సొసైటీ అనేది మన దేశంలో కొంచెం తక్కువగా ఉందనిపించింది నాకు when compare to the other countries. So ప్రతి ఒక్కళ్ళు గివింగ్ బ్యాక్ టు సొసైటీని ఆలోచిస్తే ఇట్లాంటి వాళ్ళకి మనం సాయం చేసి వాళ్ళని నిలబెట్టిన వాళ్ళు అవుతాం. సో that's what ఇట్లా దీనికోసం మనకి ఈ గ్రోవెల్ కంపెనీ వాళ్ళు ఈ 20 ట్యాబ్స్ వాళ్ళు మనకి సపోర్ట్ చేసి ఎన్జిఓ సంస్థ ద్వారా వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి పెద్ద కంపెనీలు, ఎన్ని కంపెనీలు ఏదైనా చిన్నదైనా, ఒక్క స్టూడెంట్కి మనం ఎడ్యుకేషన్ ఇచ్చినా it is అది చాలా ఒక మనిషికి మనం విద్యాదానం చేసినట్టు అవుతుంది. We are not asking like so many big things. ఒక మనిషి ఒక మనిషి ఒక మనిషికి ఇస్తే మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనూ it's very easy to achieve our goals అండి. So what I request you, it's not a big thing అని మనం పెట్టే ఖర్చుల్లో 4 years of study ఉంటే ఆ సాటిస్ఫాక్షన్ డిఫరెంట్గా ఉంటుందండి. ఒక మనిషికి లైఫ్ ఇస్తున్నాం. సో అదే విధంగా మేము యుఎస్లో ఈ డోనర్స్ వీళ్ళని అడాప్ట్ చేసుకోవడానికి కూడా ఎడ్యుకేషన్ దీని గురించి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అట్లా కొంతమంది దాతలు they started coming up అన్నమాట. ఇట్లా మీలో ఎవరికి అనిపించినా కూడా ఫర్దర్గా ఎవరైనా కూడా మీరు ఒక స్టూడెంట్ని అడాప్ట్ చేసుకోవచ్చు. So I request everybody to come forward and take a chance on this. Okay, and Growell company ఇంత సాయం చేసినందుకు చాలా సంతోషం వాళ్ళకి. ఆ గ్రోవెల్ కంపెనీ ఇంకా it should grow more well అని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you so much, madam.